తెలుగులో ఛాన్సులు తగ్గడంతో బాలీవుడ్లో ట్రై చేస్తోంది Pooja Hegde. ఒకప్పుడు తెలుగులో వరుస ఆఫర్లతో బిజీ బిజీగా గడిపిన ఈ అమ్మడు ఇప్పుడు మాత్రం బాలీవుడ్లో స్టార్ హీరోల సినిమాల్లో కంటిన్యూగా ఆఫర్లు కొట్టేస్తూ అక్కడే బిజీ బిజీగా ఉంటుంది. లేటెస్ట్గా ఆమె షాహిద్ కపూర్ హీరోగా వస్తున్న దేవా సినిమాలో నటిస్తోంది. త్వరలో ఈ సినిమా రిలీజ్కు రెడీ అవుతోంది. దీంతో సినిమా ప్రమోషన్స్లో Pooja Hegde స్పీడ్ పెంచింది. షాహిద్ కపూర్తో కలిసి రీసెంట్గా ఒక ఇంటర్వ్యూకు అటెండ్ అయింది పూజ. ఈ సందర్భంగా జర్నలిస్టులు అడిగిన కొన్ని ప్రశ్నలకు ఆమె ఇంట్రెస్టింగ్ ఆన్సర్స్ ఇచ్చింది. బాలీవుడ్ స్టార్ హీరోలైన సల్మాన్ ఖాన్, హృతిక్ రోషన్, రణ్వీర్ సింగ్, షాహిద్ కపూర్ వంటి హీరోల సినిమాల్లో నటించడం లక్గా ఫీల్ అవుతున్నారా అంటూ ఆమెను ఒక జర్నలిస్ట్ క్వశ్చన్ అడిగాడు. అలాగే ఈ సినిమాలకు మీరు అర్హులు అని అనుకుంటున్నారా అని కొన్ని ప్రశ్నలు వేశాడు. దీనికి పూజ వైలెంట్గా రియాక్ట్ అవుతూ తాను నటించిన ప్రతి సినిమాకు తాను అర్హురాలునే అంటూ ఆన్సర్ ఇచ్చింది. వాళ్ళ సినిమాల్లోకి డైరెక్టర్లు అలాగే నిర్మాతలు తనను తీసుకోవడంలో వాళ్ళ రిక్వైర్మెంట్స్ వాళ్లకు ఉంటాయని, ఏదైనా అవకాశం వచ్చినప్పుడు దానికి అనుగుణంగా రెడీ అయి పూర్తి స్థాయిలో ఆ క్యారెక్టర్స్కు న్యాయం చేయాలని పూజ కమెంట్ చేసింది. అలా చేస్తే అదృష్టం వరించినట్లే అని తన జీవితంలో అదే జరిగిందని క్లారిటీ ఇచ్చింది. ఒకవేళ మీరు అదృష్టం వల్లే నాకు ఈ ఛాన్సులు వచ్చాయనుకుంటే నేనేమాత్రం బాధపడను, అలాగే అనుకోండి అంటూ జర్నలిస్ట్కు సీరియస్గా రిప్లై ఇచ్చింది. ఇక మీరు సినిమాలు ఎలా సెలెక్ట్ చేసుకుంటారు, స్టార్ హీరోల సినిమాలు అయితేనే చేస్తారా అనే మరో ప్రశ్నకు గాను అసలు మీ సమస్య ఏంటి అంటూ జర్నలిస్టులపై సీరియస్ అయ్యారు. దీంతో వాతావరణం కాస్త హీట్ ఎక్కుతుందని భావించిన షాహిద్ కపూర్ సరదాగా ఆన్సర్లు ఇచ్చాడు. నువ్వు యాక్ట్ చేసిన స్టార్ హీరోలంటే అతనికి ఇష్టం అనుకుంటా, అతడు కూడా ఆ హీరోల పక్కన యాక్ట్ చేయాలనుకుంటున్నారేమో, అందుకే నీ నుంచి సలహాలు తీసుకుంటున్నట్లు ఉన్నారంటూ జోకులేశాడు.